హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే నేను ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. ఇలా ఎటువంటి సోయా సాస్ అలాంటివి వేయలేదు, మామూలుగానే చేస్తున్నా. ఎందుకంటే అవి వేస్తే హెల్త్కి అంత మంచిది కాదు కదా. కొంచెం ఆయిల్ పోసి ఎగ్ వేసిన తర్వాత పసుపు వేసి అయితే వేస్తున్నా. అల్లరి చేస్తున్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇగో ఇక్కడైతే వేడి వేడిగా రైస్ పెట్టేసిన. క్లాప్స్ కొట్టు, హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికి. మరి మీరేం చేసుకుంటారు? మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నం అయితే ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే ఇగో ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నా. చిన్నోడు కూడా తింటాడు కదా. అన్నం అయితే అస్సలు వేస్ట్ చేయకండి, రైతులు ఎంత కష్టపడి పండిస్తారు అన్నం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూపి మన వాళ్ళ కార్ చూపి, కార్ చూపి మన వాళ్ళకి. మా కన్నయ్య అయితే అస్సలు ఈ మధ్యలో వీడియోస్ అయితే తీయనియట్లేడు. బాయ్ మరి, మాదైతే ఈరోజు ఫ్రైడ్ రైస్.